mokali noppulu ఉన్నాయి, థర్డ్ గ్రేడో ఫోర్త్ గ్రేడో ఉంది అంటే సర్జరీ వాళ్ళ ప్రకారం అంటే సర్జరీకి వెళ్ళాల్సిన కేసు.
హ్మ్. ఓకే.
లేకపోతే సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్, అది కూడా థర్డ్ గ్రేడో ఫోర్త్ గ్రేడో ఉంది. థర్డ్ గ్రేడో ఫోర్త్ గ్రేడో ఉన్నప్పుడు ఏంటంటే మనం సర్జరీ వరకు పోకుండా లైఫ్ లాంగ్ homeopathy మెడిసిన్స్ వాడుకుంటూ తగ్గియచ్చు.
హ్మ్.
లేదు ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ ఉంటే కొన్ని రోజులు వాడి మానేయచ్చు అనమాట.
హుహుహు.
సో ఏవైతే పాథలాజికల్ చేంజెస్ ఉన్నాయో ఆ చేంజెస్ అన్ని రివర్స్ అయితే రివర్స్ అయిన తర్వాత కొన్ని రోజులు వాడి మానేయచ్చు.
హ్మ్.
అట్లనే కొన్ని డిసీజెస్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం కామన్గా బార్థోలిన్ సిస్ట్ అనేది చూస్తాం. ఉమెన్ యొక్క వజనల్ ఏరియాలో ఇన్ఫెక్షన్ వస్తుంది, చాలా సివియర్గా పెయిన్ ఉంటుందన్నమాట.
అవును.
సో దీనికి ఆన్ అండ్ యావరేజ్ ఏంటంటే నైంటీ వంద మంది మనకు వస్తే నైంటీ ఫైవ్ మెంబర్స్కి త్రీ టు సిక్స్ మంత్స్ అనే మెడిసిన్ తీసుకుంటే తగ్గిపోతుంది.
హ్మ్.
ఇంకొక వన్ టు టూ పర్సెంట్ ఉంటారు అనమాట. వాళ్ళు ఏంటంటే మెడిసిన్ తీసుకున్న రోజులు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది.
హుహు.
ఇంకో కేటగిరీ ఉంటారు, వాళ్ళకు కంప్లీట్గా తగ్గిపోతుంది, మళ్ళీ టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట.
హ్మ్.
సో అది మళ్ళీ డిసీజ్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఈ పర్టికులర్ డిసీజ్కి మీ పర్టికులర్ కండిషన్లో పర్మనెంట్ క్యూర్ ఉండొచ్చు, లేకపోతే కంటిన్యూస్గా మెడిసిన్ వాడచ్చు. సో డిఫరెంట్గా.